Friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే heavy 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 work sarees అండి. మనకి చిన్న చిన్న డ్యామేజెస్, నిన్న మనం లైవ్లో అయితే డ్యామేజెస్ కూడా క్లియర్గా చూసుకున్నాము. సో ఇది వచ్చేసేటప్పటికి సెకండ్ లాట్ అనమాట. మన దగ్గర ఇప్పుడు ఇవి 10 వీడియోస్కి సరిపడా స్టాక్ అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. బ్యూటిఫుల్ హెవీ వర్క్ శారీస్ అనమాట. మీకోసం చాలా తక్కువ ప్రైస్ 499 రూపాయలు. Single saree also free shipping. One more beautiful dark snuff colour saree. Snuff colour saree మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తుంది చూడండి, అంతా ఉంటుందన్నమాట మనకి మిస్ప్రింట్. శారీ అయితే ఓవరాల్గా మనకి చాలా హెవీగా రన్ అయిపోతుంది. This one was the beautiful blouse piece. Only మీకోసం 499 రూపాయలండి. మనం బయట తీసుకోవాలంటే 1200 వర్త్ ఉండే శారీస్ మీకోసం ఇంత తక్కువ ప్రైస్లో మిస్ప్రింట్ చిన్న డ్యామేజ్లో అయితే తీసుకొచ్చేసాము. So one more beautiful saree. ఈ డ్యామేజెస్ ఏంటి అంటారా, మీరు కొంచెం రఫ్ చేసుకుంటే క్లియర్ అయిపోతాయి. సో బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్, ఇది లంగా ఓని టైప్ శారీ అండి. మీరు చూసింది పల్లో పార్ట్, ఇది ఫ్రిల్స్ పార్ట్, ఓకేనా. Pista green colour and this one was the beautiful pista green colour blouse. మీకోసం 499 రూపాయలు మాత్రం. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. దీనికైతే ఇదన్నమాట మిస్ ప్రింట్. కానీ ఈ శారీకి మీరు గమనిస్తే ఒక్కసారి చూడండి, మంచి హెవీ వర్క్ వచ్చింది కాకుండా కింద వచ్చేసేటప్పటికి ఈ విధంగా వచ్చింది. మీకు శారీలో ఒకే ఒక ప్లేస్లో మిస్ ప్రింట్ అన్నది వస్తుందండి. ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. యాక్చువల్గా ఈ శారీ 3000 ప్రైస్ అయితే ఉంటుంది. డిజైనర్ శారీ ఓన్లీ మీకోసం. ఇది blouse piece. One more beautiful saree అండి. ఇది వచ్చేసేటప్పటికి చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. This one was the beautiful saree. దీనికైతే డార్క్ బ్లూ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. Heavy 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 designer wear sarees only మీకోసం 499 రూపాయలు. ఇది వచ్చేసేటప్పటికి మనకి ఎల్లో కలర్, ఎంత బాగుందో చూడండి. స్టోన్ వర్క్ అండ్ శారీ మొత్తం ఇదే విధంగా హెవీ వర్క్తో అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ క్లియరెన్స్ సేల్లో మీకోసం 499 రూపాయలు అయితే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. ఎవరైనా కానీ 2 శారీస్ తీసుకుంటే 900 ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కానీ 2 శారీస్ తీసుకుంటే 900 ఫ్రీ షిప్పింగ్. సో క్లియర్గా వినండి. One more beautiful sky blue colour saree with heavy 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 work. ఒక్కసారి దగ్గర నుంచి నేను మీకు వర్క్ కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ శారీస్ అండి ఫర్ our beautiful subscribers. అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. We have 10 parts in this collection అండి. So stay tune on our channel, ఎందుకంటే మీకోసం ఇంత మంచి హెవీ వర్క్ శారీస్ అయితే 499 రూపాయలు సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అండి. 900 రూపీస్కి 2 శారీస్, 900 రూపీస్కి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు వచ్చేస్తాయి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి మనకి పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. అదేవిధంగా చిన్న మిస్ప్రింట్, మేబీ కొన్నిటికైతే మిస్ప్రింట్స్ కూడా లేవు, రావచ్చు రాకపోవచ్చు. ఇదిగోండి, ఇది పల్లో పార్ట్. శారీ ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నామండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ పీచ్ కలర్, దీనికైతే ఈ విధంగా మిస్ప్రింట్ వచ్చింది. శారీ ఓవరాల్గా సూపర్ అంటే సూపర్ హై క్వాలిటీ ఉంది, బట్ మిస్ప్రింట్ వచ్చింది. క్లియర్గా చూడండి. One more beautiful light weight saree, lemon yellow colour saree, designer wear saree only మీకోసం.
One more double shaded sari అండి. శారీ చూడండి, లుక్ వైజ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. క్వాలిటీ కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. This one was the beautiful pallu part. One more beautiful sky blue colour sari అండి. ఒక్కసారి మీరు వీవింగ్ అన్నది మీకు మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీతో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. ఈ శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్కి హ్యాండ్స్ పార్ట్లో ఈ విధంగా వచ్చింది, ఫ్రిల్స్ పార్ట్ ఈ విధంగా. One more red colour sari, చాలా బాగుంది కదా, రెడ్ కలర్ అండి ఇది. పళ్ళు కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. శారీ అన్నది ఓవరాల్గా హెవీ అంటే హెవీ అంటే హెవీ వర్క్తో రన్ అయిపోతుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. One more beautiful chinon sari అండి. ఇది వచ్చేసేటప్పటికి చినాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మనకు వచ్చేసేటప్పటికి purple colour with digital print, చాలా బాగుంది. అండ్ ఒక్కసారి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్ కలెక్షన్ అండి. ఓన్లీ మీకోసం 499. అదే ఇదిగోండి బ్లౌజ్. దీని బ్లౌజ్కి వచ్చేసేటప్పటికి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. One more beautiful chinon purple colour sari అండి. చినాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది అండ్ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. 2 శారీస్ తీసుకుంటే 900 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం 499 ఫ్రీ షిప్పింగ్. బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో చూడండి, పిస్తా గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి రియల్ మిర్రర్ అనమాట. రియల్ మిర్రర్తో మనకి శారీ అన్నది రన్ అయిపోతుంది. ఓన్లీ మీకోసం ఇంత మంచి collection. And one more beautiful Calcutta work sari, heavy heavy work sari అండి. డబుల్ షేడ్లో అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి ఈ విధంగా మిర్రర్ వర్క్ తోటి అయితే రన్ అయిపోతుంది. One more beautiful sky blue colour sari. దీనికి వచ్చేసేటప్పటికి కాశ్మీరీ వర్క్ అయితే వచ్చేసింది. మిస్ప్రింట్ అది మాత్రం కొంచెం వినండి అమ్మా, మిస్ప్రింట్ లేకపోతే ఈ శారీస్ మనకి 1200 to 2000 worth ఉండే శారీస్ మనకి మిస్ప్రింట్లో 499 సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్. అదే మీరు 2 శారీస్ తీసుకుంటే 900 ఫ్రీ షిప్పింగ్. బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కదండి. ఇది వచ్చేసేటప్పటికి ఆరెంజ్ కలర్ షేడ్, చాలా బాగుంది చూడండి. రియల్ మిర్రర్ వర్క్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. ఇవన్నీ మనకి బాక్స్ ఐటమ్స్ అండి, మంచి బ్రాండెడ్ కంపెనీవి. బ్రాండెడ్ కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇయర్లీ వన్స్ ఇలాగా మిస్ప్రింట్ శారీస్ అన్నవి తీసి సేల్ చేస్తారనమాట. సో బ్యూటిఫుల్ శారీస్ మీకోసం ఇంత తక్కువ ప్రైస్కి. One more peach colour, peach కలర్కి మంచి కాశ్మీరీ వర్క్ అయితే వచ్చేసి ఈ విధంగా రన్ అయిపోతుంది. రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. వావ్ అంటే వావ్ అంటే వావ్ ఉందండి శారీ. వచ్చేసేటప్పటికి రామా గ్రీన్ కలర్, మీకు ప్రైస్ కూడా ఇక్కడ మెన్షన్ చేసింది. బట్ మనమైతే 499కి అయితే ఇచ్చేస్తున్నాము. అదే మీరు 2 శారీస్ తీసుకుంటే గనక మీకు ప్రైస్ అన్నది చాలా తగ్గుతుంది. డార్క్ రామా గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్లో మనకి బార్డర్ వచ్చేసి. So beautiful sky blue colour sari అండి. స్కై బ్లూ కలర్ శారీకి మంచి వర్క్ అయితే వచ్చింది. మన వీడియోస్ని లైక్ చేయండి అమ్మా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, ఎందుకంటే మీకోసం బ్యూటిఫుల్ గివ్ అవేస్ అయితే ఉన్నాయి. And this one was the beautiful pink colour. ఎంత బాగుందో చూడండి శారీ అన్నది. హెవీ హెవీ వర్క్ అండి. ఇదే వర్క్ మనకి శారీ ఫుల్గా అంటే ఫుల్గా రన్ అయిపోతుంది. ఇంత హై ఎండ్ బ్యూటిఫుల్ శారీస్ 499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అదే మీరు 2 శారీస్ కనుక తీసుకుంటే కనుక 900 ఫ్రీ షిప్పింగ్.
అసలు మిస్ చేసుకోకండి. వీడియోస్ని అయితే లైక్ చేయండి అమ్మా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా పెట్టండి, ఎందుకంటే స్క్రోలింగ్లో మీకు గివ్ అవే అన్నది ఇస్తాము. ఇంత high end beautiful saris only మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే మిస్ ప్రింట్లో తీసుకొచ్చేసాము. చినాన్ ఫ్యాబ్రిక్ అండి, మంచి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది, లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. One more beautiful purple colour sari. మీకు మిస్ప్రింట్ ఉంటుందండి, అదొక్కటి గమనించండి. హెవీ హెవీ వర్క్ మనకి ఇవి మిస్ప్రింట్ లేకుండా ఫ్రెష్లు కావాలంటే 1200 వర్త్ ఉంటాయి. ఇది వచ్చేసేటప్పటికి frills. One more beautiful sky blue colour sari అండి, with thread embroidery and copper embroidery తోటి అయితే శారీ ఫుల్గా ఇదే విధంగా మనకి వర్క్ అయితే వస్తుందండి. ఫ్రిల్స్ పార్ట్లో కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. One more beautiful designer sari. మనమైతే ఇలాగ డిజైన్ ఉన్న శారీస్, ప్లెయిన్ శారీస్ 300 దాకా సేల్ చేస్తున్నాము. మీకు శారీ మొత్తం మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే రన్ అయిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ. ఇది ఫ్రిల్స్ పార్ట్ అండి. శారీ పళ్ళు అన్నది మనకి 2 మీటర్స్ దాకా ఈ విధంగా హెవీ ఎంబ్రాయిడరీతో అయితే వచ్చేస్తుంది. 2 శారీస్ తీసుకుంటే 900 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే కనుక 499. One more beautiful sari. యాక్చువల్గా this one was the beautiful pallu part అనమాట. కాదు కాదు, ఫ్రిల్స్ పార్ట్. మనకు పల్లో వచ్చేసేటప్పటికి రిచ్ పల్లో అయితే వచ్చేస్తుంది. ఒక్కసారి పల్లో పార్ట్ కూడా చూద్దాము. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ మీకోసం చిన్న మిస్ప్రింట్స్ వల్ల అండి, చిన్న చిన్నవి ఏదైనా కానీ డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ, సో మీరు రఫ్ చేసుకొని యూస్ చేసుకుని అంతే ఉంటాయండి. One more beautiful purple colour. One more beautiful sari అండి. సూపర్ ఉంది కదా, హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది శారీకి. స్కిన్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసేటప్పటికి ఫ్రిల్స్ పార్ట్. వీడియోని లైక్ చేయండి అమ్మా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. మన ఈ వీడియోని లైక్ చేసిన వాళ్ళకి ఈ వీడియోలో నుంచి బుకింగ్స్ చేసుకున్న నలుగురు కస్టమర్స్కి మనం మంచి 1 గ్రామ్ గోల్డ్ చైన్స్ అండి. చాలా బాగున్నాయి ఈ చైన్స్ అయితే. ఇవైతే మనమైతే సర్ప్రైజింగ్ 4 కస్టమర్స్కి అయితే ఇస్తున్నామండి ఈ వీడియోలో నుంచి. So one more beautiful purple colour sari, heavy work వచ్చింది. ఇదిగోండి పల్లో పాటు చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో. All are heavy work saris అండి. ఓన్లీ మీకోసం 499. One more beautiful chinon sari అండి. ఇది వచ్చేసేటప్పటికి సూపర్ సే ఉప్పర్ ఉంది. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓన్లీ మీకోసం 499. అదే మీరు 2 శారీస్ తీసుకుంటేనండి ఈ వీడియోలో నుంచి మీకు ఫ్రీ, మీకు 900కి 2 శారీస్ అయితే వచ్చేస్తాయి. So one more beautiful pink colour, చాలా బాగుంది శారీ అయితే. ఫుల్ హెవీ వర్క్తో అయితే రన్ అయిపోతుంది. వన్ మోర్ చినాన్ శారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి అద్దిరిపోలా శారీ ఎంత బాగుందో చూడండి. వీవింగ్ మనకి వర్క్ అన్నది బ్లౌజ్కి కూడా మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూస్తున్నారు కదా, మంచి డిజిటల్ ప్రింట్తో వచ్చింది మనకి శారీకి. ఇదిగోండి వర్క్ అన్నది ఈ విధంగా మిర్రర్ వర్క్ అన్నది ఫుల్ శారీకి అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే మిస్ ప్రింట్లో తీసుకొచ్చేసాము. ఇది మనకి high end pure chinon sari అండి. మనకి షిబోరి ప్రింట్ వచ్చింది, స్కై బ్లూ కలర్కి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఎక్కడన్నా మిస్ ప్రింట్, అది కూడా మీకు 90% అయితే మిస్ ప్రింట్, చిన్న డ్యామేజెస్ ఉండవు. కొన్నిటికి ఉంటాయి, కొన్నింటికి ఉండవు. క్లియర్గా వినండి అమ్మా.
విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మనమైతే ఈ వీడియోలో నుంచి నలుగురు సబ్స్క్రైబర్స్కి మనమైతే 1 గ్రామ్ గోల్డ్ చైన్స్ అయితే ఇస్తున్నాము. సో ఆ నలుగురు ఎవరు అన్నది కూడా నేను ప్యాకింగ్ చేసేటప్పుడు వీడియో కూడా తీసి పెడతాను. మన వీడియోస్ని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సూపర్ ఉంది కదా శారీ అయితే, ఐస్ బ్లూ కలర్ మనకు వచ్చేసేటప్పటికి మంచి సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేసేటప్పటికి కలనేత మిక్సప్లో అయితే వచ్చిందండి శారీ అన్నది, ఓన్లీ మీకోసం. వన్ మోర్ పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. శారీ అయితే సూపర్ సే సూపర్ ఉంది, డిజైనర్ వేర్ లాగా అయితే వచ్చేసిందండి. సో ఇంతవరకే కలెక్షన్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. Thank you so much for.